హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ Vivek Chandra, astro numerologist in advanced methods and chronologist and signatureologist. So personal month 4 వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఆర్థిక పరంగా, మానసిక పరంగా, ఉద్యోగ పరంగా, వ్యవహారాల పరంగా, బిజినెస్ పరంగా, స్టూడెంట్స్కి ఎలా ఉంటుంది, పర్సనల్ లైఫ్ ఎలా ఉంటుంది, ఆధ్యాత్మికంగా ఎలా ఉంటుంది, ఇలా అన్ని విషయాల గురించి కూడా మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దామండి. ఇక పర్సనల్ లైఫ్ కనుక చూసుకుంటేనండి, ఈ పర్సనల్ లైఫ్లో ఈ పర్సనల్ మంత్ 4 వాళ్ళకి ఖచ్చితంగా శ్రమ, క్రమశిక్షణ అనేటువంటివి చాలా బాగుండాలండి. ఎందుకంటే కష్టపడితే కానీ ఫలితం ఉండేటువంటి అవకాశం ఉండదు. అలానే ఏదైతే ప్రణాళికాబద్ధంగా సాగితేనే విజయం అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. పనులు అనేటువంటివి ఆలస్యంగా ఒత్తిళ్లకు లోనవటం, అలానే కొంచెం లేట్ అవ్వటం అనేటువంటి జరిగేటువంటి అవకాశం అనేటువంటిది కనిపిస్తుందండి. ఇంకొక విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఇది ఒక కాషన్ అనుకోండి, లేదంటే ఏదైనా మీకు మంచిది అనుకోండి. ఈ మంత్ ఏదైతే ఒక పని మీరు చేస్తే జీవితంలో ఎదుగుతారు అని ఒక విషయం అనుకుంటారో, ఆ పనిని మీరు ప్రణాళికాబద్ధంగా కనుక మీరు చేయగలిగితే ఖచ్చితంగా కూడా ఈ పని యొక్క ఫలితం అనేటువంటిది నెక్స్ట్ ఇయర్, నెక్స్ట్ రాబోయేటువంటి మంత్స్లో చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇక కొత్త కొత్త సంబంధాలు ఏవైతే ఉంటాయో వాటి మీద సీరియస్గా డెసిషన్ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఒకరి మీద ఒకరికి విశ్వాసం పెరగాలి. అలానే అనవసరమైనటువంటి అనుమానాలు ఏవైతే ఉంటాయో ఆ అనుమానాలు అనేటువంటి పోగొట్టుకోండి. ఉన్నటువంటి అనుమానాలే కానీ నిజం కాదు అనేటువంటి క్లారిటీ కోసం మీరు పనిచేసేటువంటి ప్రయత్నం చేయండి. ఓపికతో, నిగ్రహంతో వ్యవహరించేటువంటి విధంగా ఉండండి. ఇక ఫ్యామిలీ రిలేషన్ పరంగా చూసుకుంటే కనుక బాధ్యతల మీద చర్చలు అనేటువంటి జరిగేటువంటి అవకాశం ఉంది. కొత్త కొత్త బాధ్యతలు అనేటువంటి వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇంటి అభివృద్ధి కోసం, స్థిరాస్తి కోసం లేదా చరాస్తుల గురించి మాట్లాడేటువంటి సమయం అండి ఇది. సో కొంత ఒత్తిడిగా ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ మీరు తలదించుకోరండి ఏ విషయంలో కూడా, స్థిరంగా నిశ్చలంగా ఉండగలుగుతారు. ఇదే మీ బలం అండి. ఇదే మీ బలహీనత కూడా మారేటువంటి అవకాశం ఉంది. ఇంట్లో ప్రశాంతంగా ఉండటం కోసం ప్రతిరోజు కూడా మనం ఏదో ఒక భగవత్ నామస్మరణ అనేటువంటిది చేయటం కానివ్వండి, భగవంతునికి ప్రతిరోజు కూడా పూజ చేయటం అనేటువంటిది ఖచ్చితంగా చూసుకోండి. ఇక ఉద్యోగస్తులు కనుక మనం చూసుకుంటే ఉద్యోగస్తులకి ఒత్తిడి, అలానే వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వ్యవహారాల్లో లేట్ అవ్వటం, వర్కులు డిలే అవ్వటం ఖచ్చితంగా ఉంటాయండి. కానీ కూడా వాటిలో మీదే పై చేయి ఉంటుంది, మీరే గెలుస్తారండి. బాసు లేదంటే మీ పైన మేనేజ్మెంట్ ఏదైతే ఉంటుందో వాళ్ళు మీ వర్క్ అనేటువంటి దాన్ని చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉంటారు. ఇది జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకునే ప్రయత్నం చేయండి. ఓవర్ టైమ్స్ పెరగటం, అలానే అదనపు బాధ్యతలు అనేటువంటి వస్తూ ఉంటాయి జాబులో. అయినా సరే డెడికేటెడ్గా వర్క్ చేస్తారు. జీతం పెరగటం లేదా ప్రమోషన్స్ అనేటువంటివి వచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుందండి. ఇక ఉద్యోగ మార్పు కోరుకునే వారికి ఇది సరైనటువంటి సమయం కాదండి. ఇప్పుడు కొత్త కంపెనీకి జంప్ చేయడం కంటే కూడా ఉన్న దానిలో స్థిరంగా ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి దాని గురించి ఆలోచించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక బిజినెస్ పరంగా చూసుకుంటేనండి, మీ యొక్క బిజినెస్లో ఫౌండేషన్ ఏదైతే ఉందో ఫౌండేషన్ అనేటువంటి చాలా స్ట్రాంగ్గా ఉండేటువంటి సమయం ఇది. కాబట్టి కొత్త కొత్త పెట్టుబడులు అనేటువంటివి ముందు చాలా బాగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. పాత లావాదేవీలు ఏదైతే ఉన్నాయో పాత లావాదేవీలు అనేటువంటి దాన్ని క్లియర్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. ప్రతిరోజు కూడా పసుపు గణపతిని చేసి ఆ పసుపు గణపతికి రకరకాలుగా మీరు దీప నైవేద్యాలతో పూజ చేయడం అనేటువంటి చాలా మంచిదండి. ఈ విధంగా పసుపు గణపతికి పూజ చేసి ఆ పసుపు గణపతిని ప్రతి ఆదివారం కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి మంచి చెరువులో కానివ్వండి, సముద్రంలో కానివ్వండి, లేదంటే మీకు బావి ఉంటే కనుక మంచి బావి అండి, పాడుబడిన బావులు కాదు, అటువంటి బావుల్లో దాన్ని కలిపేటువంటి ప్రయత్నం చేయండి. లేదు అటువంటి లేని వాళ్ళు ఏం చేస్తారంటే సిటీలో ఉండే వాళ్ళు ఉంటారు కదా, ఆ పసుపు గణపతిని మంచిగా ఒక మంచి నీళ్లల్లో కలిపేసి ఆ నీళ్లు చెట్లకు పోసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీ ఫైనాన్షియల్ స్టేటస్ కనుక చూసుకుంటే కనుక మీకు డబ్బు మీ చేతికి వచ్చిందండి, కానీ విపరీతమైనటువంటి కష్టపడితేనే చేతికి వస్తుంది. ఈ నెల ఆర్థిక పరిస్థితులు అనేటువంటిది మీకు కొంచెం గమ్మత్తుగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దగా ఖర్చు ఉండకపోవచ్చు, కానీ ఆచితూచి ఖర్చులు చేసేటువంటి ప్రయత్నం చేయండి. అలా ఖర్చు వచ్చింది, అలా డబ్బులు వస్తాయి, ఇలా డబ్బులు వస్తే ఇలా ఖర్చు వచ్చింది. సో ఈ విధంగా తర్జన భర్జనలు అనేటువంటి ఏర్పడేటువంటి అవకాశం ఉంటుందండి. ఇన్వెస్ట్మెంట్లు చేయాలి అంటే నిశితంగా పరిశీలించాలండి. అలానే ఇంకో విషయం చెప్తాను చూడండి, డబ్బు పెంచడం కాదండి, ఉన్న డబ్బుని ఏ విధంగా సేవింగ్స్ చేయాలనేటువంటి దాని మీద ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక మీకు సంబంధించినటువంటి హౌస్ సంబంధించినటువంటి లోన్స్ కానివ్వండి, లేదంటే స్థలాలు ఇటువంటి కొనుగోలు చేయాలనుకుంటే కనుక డాక్యుమెంట్ ప్రాసెసింగ్ టైంలో ఖచ్చితంగా 1కి 2 సార్లు డాక్యుమెంట్స్ అనేటువంటివి జాగ్రత్తగా చూసుకొని వర్క్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. వెంటనే ఫలితం అనేటువంటిది రాకపోయినా సరే లాంగ్ టర్మ్కి చాలా మంచిగా ఉంటుంది. అలానే దీని గురించి మీరు ఖచ్చితంగా ఆర్థికంగా మీరు వెనకబడకుండా ఉండాలి, ఆర్థికంగా మంచిగా ఉండాలంటే కనుక లక్ష్మీదేవికి సంబంధించినటువంటి అమ్మవారికి సంబంధించినటువంటి పూజలు చేయడం కానివ్వండి, లక్ష్మీ అష్టోత్తరం చదవడం లేదంటే సహస్రనామావళి చదవడం కానివ్వండి చాలా ఉత్తమంగా ఉంటుందండి. ఇక స్టూడెంట్స్ కనుక చూసుకుంటేనండి, ఈ నెల కొంచెం విపరీతమైనటువంటి కష్టంతో కూడుకున్నటువంటి ఆ నెలనే మనం చెప్పాలండి. అంటే ప్రతి ఒక్కటి కూడా ప్రాక్టికల్గా జీవితంలో జరిగేటువంటి అవకాశం ఉంటుందండి. చదువు మీద కాన్సన్ట్రేషన్ అనేటువంటిది ఖచ్చితంగా పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఎందుకంటే మీరు ఆలస్యంగా పనులు మొదలు పెడితే ఆఖరి నిమిషానికి పనులన్నీ కూడా వాయిదా పడతాయి అనేటువంటి విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇంటర్నెట్, ఫోన్లు లేదంటే గేమ్స్ ఇవన్నీ కూడా మిమ్మల్ని డిస్టర్బ్ చేసేటువంటి వ్యవహారాలు నడుస్తాయి. కాబట్టి కొంచెం నియంత్రణలో ఉంటే చాలా మంచిదండి. పరీక్షలు ఉన్న వారికి ప్రిపరేషన్ బాగానే జరిగిద్దండి. కానీ మీకు పరీక్షలు అంటే ఏవైతే ఉన్నాయో పరీక్షల్లో భయం అనేటువంటి దాన్ని పోగొట్టుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఏదైతే చదివారో, మీరు ఏదైతే కష్టపడ్డారో దానికి సంబంధించిన ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి మీరు దాని గురించి ఎటువంటి ఇబ్బందులు పడద్దండి. సో ఫ్రెండ్స్, దీని నుంచి మీరు బయటపడాలంటే కనుక ఓం ఐం శ్రీం హ్రీం సరస్వత్యై నమః అనేటువంటి మంత్రాన్ని ఖచ్చితంగా స్టూడెంట్స్ ఎవరైనా సరే, అది ఎవరైనా సరేనండి, ఏ పర్సనల్ మంత్ వాళ్ళైనా సరే ఈ మంత్రాన్ని కనీసం రోజుకు 108 సార్లు జపించేటువంటి ప్రయత్నం చేయండి. ఆ వైబ్రేషన్ అనేటువంటిది మన స్టడీ యొక్క వైబ్రేషన్ని పెంచేటువంటి అవకాశం అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఎవరైనా సరే అడ్వాన్స్డ్ మెథడ్స్లో నేమ్ కరెక్షన్ కావాలన్నా సరే, లేదంటే వేదిక్ సిగ్నేచర్ కావాలనుకున్నా, లేదంటే ఆస్ట్రో మొబైల్ నెంబర్ కావాలనుకున్నా సరే స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఆధ్యాత్మికంగా కనుక చూసుకుంటే కనుక నిత్య ధ్యానం జపం చేయటం అనేటువంటిది మానసిక బలాన్ని ఇస్తుందండి. ఆదివారం సూర్యారాధన చేయటం, గురువారం రోజు గురు పూజ చేయటం, లేదా మంగళవారం రోజు హనుమాన్ చాలీసా చదవటం అనేటువంటి చాలా బాగుంటుందండి. ఈ నెలలో శారీరకంగా కొంచెం అలసట అనిపిస్తుందండి. కొంచెం మనసు మీద కూడా కొంచెం ప్రభావితం అనేటువంటి పడుతూ ఉంటుంది. కాబట్టి ఆధ్యాత్మిక సాధన వల్ల ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో ఆ ఇబ్బందులు తొలగేటువంటి అవకాశం ఉంటుందండి. సో ఎవరైతే ఆధ్యాత్మికంగా అభివృద్ధి చెందాలి, ఆధ్యాత్మికంగా మనం వెళ్ళాలనుకుంటారో ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటువంటి మంత్రాన్ని ప్రతిరోజు కూడా 108 సార్లు జపించేటువంటి ప్రయత్నం చేయండి. ఇక ఓవరాల్గా మనం చూసుకుంటే పర్సనల్ మంత్ 4 వాళ్ళకి ఏప్రిల్ నెలలో ఓపిక, స్థిరత్వం, క్రమశిక్షణ అనేటువంటి చాలా అవసరం అండి. డబ్బు, ఉద్యోగం, సంబంధాలు వృద్ధి కాకపోయినా సరే ఫౌండేషన్ అనేటువంటి చాలా బలంగా ఉంటుంది. సో మీరు హడావిడిగా నిర్ణయం అనేటువంటి తీసుకోవద్దు. రోజు కనీసం 10 నిమిషాలు మౌనంగా ఉండండి. మీలో మీరేంటి అనేటువంటి దాని గురించి ఆలోచించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఇక కష్టాల మధ్య నెమ్మదిగా ఎదిగేటువంటి సమయం ఇది. మీరు కష్టపడితే ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎదుటి వాళ్ళు 50% కష్టపడితే మీరు 70% కష్టపడాల్సి వచ్చింది. ఆర్థికంగా భావోద్వేగ పరంగా కూడా బలంగా మారేటటువంటి అవకాశం ఉందండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీరు 10 మందికి షేర్ చేయండి. నా వీడియోని లైక్ చేసి కామెంట్లో మీ యొక్క ఊరు పేరు ఏంటో పెట్టండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు అండి. సో ఇటువంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. నన్ను ఇంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.